కార్తీక్ ని నిలదీసి నిజం తెలుసుకుని జ్యోత్స్న చెంప పగలగొట్టిన దశరథ్. ఇందుకు కార్తీక్ ని నిలదీసి దశరథ్ ఏ నిజం తెలుసుకున్నాడు, జ్యోత్స్న చెంప దేనికి పగలగొట్టాడు, ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే జ్యోత్స్న నిశ్చితార్థం ఆగిపోయింది. మనం చెప్పుకున్నట్టుగానే మొత్తానికి జ్యోత్స్న గురించి తనంతట తాను నిజం బయట పెట్టుకోకుండా చాలా వరకు కూడా చివరాఖరి వరకు తీసుకొచ్చేసింది జ్యోత్స్న. ఇక కార్తీక్ అయితే ప్లాన్ బిని రెడీగా పెట్టేశాడు. అందుకోసం అని చెప్పి గౌతమ్ మోసం చేస్తున్న అమ్మాయిని తీసుకొచ్చి ఇంటి బయట నుంచోబెట్టి గౌతమ్ కి సంబంధించిన వీడియోస్ తో పాటు ఆ అమ్మాయితో కూడా నిజం చెప్పించడంతో శివనారాయణ ఇక గౌతమ్ చెంప పగలగొట్టి మరి ఇంట్లోంచి బయటకు గెంటేశాడు. గౌతమ్తో శివనారాయణతో పాటు గౌతమ్ ని దశరథ్ ఇంకా సుమిత్ర కూడా కొట్టారు. ఇక ఇలా జరిగిపోయిన తర్వాత సుమిత్ర ఆరోగ్యం బాగోకపోవడం, ఇక డాక్టర్ రావడం అంతా జరిగిపోయింది. అంతా అయిపోయాక దశరథ్ ఆలోచనలో పడతాడు. ఇదంతా కూడా కార్తీక్కి తెలిసే జరిగిందనుకుంటా, దీని వెనుక కార్తీక్ ఉన్నాడేమోనని నాకు అనుమానం. వాడికి నిజం తెలిసి కూడా చివరాఖరి నిమిషం వరకు ఎందుకు వాడు చెప్పలేదు, అసలు వాడు ఎంక్వైరీ చేయకుండా ఉండడే అని చెప్పి డౌట్ వచ్చి తర్వాత రోజు ఉదయాన్నే కార్తీక్ ని నీతో మాట్లాడాలి రమ్మని చెప్పి పిలుస్తాడు దశరథ్. దాంతో టెర్రస్ పైకి వెళ్తాడు కార్తీక్. ఇక అక్కడ దశరథ్ అయితే కార్తీక్ తో మాట్లాడతాడు. నిజం చెప్పరా, నీకు గౌతమ్ మంచివాడు కాదని ముందే తెలుసు కదా అని చెప్పని అంటాడు. లేదు మావయ్య, ఎందుకని మీకు అటువంటి అనుమానం వచ్చింది అంటే నువ్వు ఎంక్వైరీ చేయకుండా అయితే ఉండవు, ఎంక్వైరీ చేసి కూడా నాకు నిజం చెప్పలేదేమో అని చెప్పి నాకు అనుమానం. ఒకరిని నమ్మినప్పుడు వాళ్ళని ఖచ్చితంగా కాపాడడం అనేది వాళ్ళు చేసి తీరుతారు, ఎవరైతే నమ్మారో వాళ్ళు చేసి తీరుతారని నువ్వు నాకు ఒక కథ చెప్పావు కదా, సో ఇప్పుడు నువ్వు అదే చేసావు అనిపిస్తోంది, నిజం చెప్పు అంటూ ఉండేసరికి ఇక అప్పుడు అవును అయ్యా, గౌతమ్ మంచోడు కాదని నాకు ముందే తెలుసు అని అంటే, అవునరా మొన్న నిన్న ఎంగేజ్మెంట్ ఆగిపోయినప్పుడు గౌతమ్ జ్యోత్స్న గురించి ఏదో చెప్పబోయాడు, ఈలోపు జ్యోత్స్న అరుస్తూ వచ్చింది, నువ్వు కూడా గౌతమ్కి అడ్డుపడి వాడి చెంప పగలగొట్టావు, ఆ విషయం ఏంటి ఏంటి గౌతమ్ గారు చెప్పబోయి ఆగిపోయిన విషయం, నాకు నిజం చెప్పు, అసలు వాడు మంచోడు కాదనే విషయాన్ని నువ్వు ఎందుకు బయట పెట్టలేదు, నిజం చెప్పు అంటూ ఉండేసరికి ఇక అప్పుడు కార్తీక్, ఇక ఇప్పుడు చెప్పకపోతే నువ్వు ఊరుకునే లేవు, నేను ఇప్పుడు అంతా అయిపోయింది కాబట్టి చెప్తున్నాను, వాడు మంచోడు కాదనే విషయం నాకు ముందే తెలుసు, నాకే కాదు జ్యోత్స్నకి కూడా తెలుసు అని చెప్పని అంటాడు. జ్యోత్స్నకి తెలుసా? మరి అయినా కూడా జ్యోత్స్న ఎందుకురా అలా ప్రిపేర్ అయిపోయింది, ఎంగేజ్మెంట్ వరకు వచ్చేసింది, రింగ్స్ కూడా తొడిగేయడానికి ప్రిపేర్ అయిపోయింది అని చెప్పని అంటే, ఎందుకంటే దీపం మీద పంతంతోటి తను గనక నిజం బయట పెడితే ఇక దీపని అందరూ కూడా నెత్తిన పెట్టుకుంటారు, అందుకోసం అని చెప్పి అని చెప్పని అనగానే, అదేంటి అసలు దీపకి జ్యోత్స్నకి సంబంధం ఏంటి, ఈ ఎంగేజ్మెంట్ కి దీపకి సంబంధం ఏంటి అని చెప్పని అంటే, ఈ ఎంగేజ్మెంట్ దీపే ఆపాలి అనేది జ్యోత్స్న ఆలోచన. గౌతమ్ మంచివాడు కాదనే విషయం తెలిసిన దీప ఈ ఎంగేజ్మెంట్ ని ఆపేస్తే ఈసారి కూడా మీరందరూ దీప వల్ల ఈ ఎంగేజ్మెంట్ ఆగిపోయింది అనుకుంటారే తప్ప అసలు జ్యోత్స్నకి పెళ్ళన్నా ఎంగేజ్మెంట్ అన్నా ఇష్టం లేదని చెప్పి ఎవ్వరూ అనుకోరు. తనకు కావాల్సిన ఎంగేజ్మెంట్ ఆగటం, అది దీప ద్వారా ఆగటం. అలా ఆగడం వల్ల దీప మీద అందరికీ ఇంకా కోపం పెరుగుతుంది. దాంతో దీపని ఈ ఇంటికి రాకుండా చేస్తారు. అక్కడి నుంచి నేను ఒక్కడిగా అయిపోతాను. అప్పుడు నా వైపుకు తిరిగి నన్ను తన వైపు తిప్పుకుని ఎలా అయినా సరే దీపను నా జీవితంలోంచి దూరం చేసి ఆ తర్వాత తను మళ్ళీ నా జీవితంలోకి రావాలనేది నీ కూతురు జ్యోత్స్న యొక్క ఆలోచన మావయ్య అని చెప్తాడు. అవునా, మరి గౌతమ్ గారు ఏదో చెప్పబోయి ఆపేశాడేంటి అంటే, ఇప్పుడు దాని గురించి ఎందుకులే మావయ్య అంటే, నాకు నిజం కావాలి, నిజం చెప్పు కార్తీక్ అంటాడు. సరే మావయ్య, నువ్వు అడుగుతున్నావు కాబట్టి నేను చెప్తున్నాను. అసలు ఏం జరిగిందంటే దీపని ఎవరో కత్తితో పొడిచారు అని చెప్పేసి అప్పుడు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళింది, గుర్తుందా అంటే అవును, అప్పుడు జ్యోత్స్నే కదా బ్లడ్ ఇచ్చి కాపాడింది అనగానే, మరి చంపాలనుకున్న వాళ్లే కాపాడాలి కదా అంటాడు. చంపాలనుకోవడం ఏంటి, జ్యోత్స్న దీపం చంపాలనుకుందా అంటే అవును, గౌతమ్ నిన్న బయట పెట్టబోయిన నిజం అదే. దీప మనకు అడ్డుగా ఉంది, దీప అడ్డు తొలగించుకుంటే ఇక ఈ ఎంగేజ్మెంట్ ఆపేవాళ్లు ఎవరు ఉండరు అని చెప్పి గౌతమ్ని రెచ్చగొట్టి దీపం మీదకు పంపించింది, పురికొల్పింది నీ కూతురు జ్యోత్స్న. ఇక ఆ రోజు గౌతమ్ దీపను పొడిచిన తర్వాత దీప చనిపోతుంది అనుకుంది. కానీ అదృష్టవశాత్తు దీప చావు బ్రతుకుల మధ్య ఉండగా ఇక తప్పని పరిస్థితుల్లో నన్ను లాక్ చేయడానికి అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకుని దీపకు బ్లడ్ దానం చేయించి కాపాడింది. ఇది నీ కూతురు వేసిన ప్లాన్, అది నీకు అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు. తరువాత తరువాత కొన్ని కొన్ని విషయాలు నాకు బహిర్గతం అయ్యాక విషయం అర్థమైంది అంటాడు. ఏంట్రా నువ్వు అనేది అంటే, సరే వాటి గురించి పక్కన పెట్టు, ఇప్పటికైతే విషయం ఇది, నీ కూతురు దీపను చంపాలనుకుంది, గౌతమ్ మంచివాడ కాదని తెలిసి కూడా ఎంగేజ్మెంట్ కి ప్రిపేర్ అయింది. ఇదంతా కేవలం దీప నా జీవితంలో ఉండకుండా చెయ్యాలి అనేటటువంటి ఇంటెన్షన్ తో నీ కూతురు చేస్తున్న పని అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దశరథ్. వెంటనే ఇక గబగబా కిందికి వెళ్తాడు. జ్యోత్స్న జ్యోత్స్న అని చెప్పి గట్టిగా అరిచేసరికి ఇక జ్యోత్స్న వచ్చి ఏంటి డాడ్ అని చెప్పారంటే, ఎంగేజ్మెంట్ ఆగిపోయినందుకు చాలా బాధపడుతున్నట్టున్నావు అంటే, అవును డాడ్, బాధపడకుండా ఎవరుంటారు చెప్పండి, ఏ ఆడపిల్లకు మాత్రం ఎంగేజ్మెంట్ ఆగిపోతే బాధగా ఉండదు అని చెప్పని అంటే, ఎందుకు దశరథ ఎందుకు అలా అంటున్నావు, అది బాధపడుతోందని తెలుసు కదా అంటే, ఇదా ఇది బాధపడుతుందా నాన్న అంటూ జ్యోత్స్న చెంప చెల్లుమనిపిస్తాడు. శివనారాయణ వెంటనే ఏంట్రా ఇది, ఎప్పుడూ లేని జ్యోత్స్నను కొడుతున్నావు అంటే, ఇది చేసిన పనులకి కొట్టాలా చంపాలా నాన్న, దాసుని ఎవరు చంపాలనుకున్నారో ఎవరు చంపాలనుకున్నారో అని చెప్పి ఇన్నాళ్లు కూడా మనం మదన పడుతూనే వచ్చాం. దాసుని చంపాలనుకుంది ఎవరో కాదు జ్యోత్స్నే, నేను నా కళ్ళతో చూశాను అని చెప్పని అంటాడు. ఏంట్రా నువ్వు అనేది అనగానే, దీపని చంపాలనుకుంది ఎవరో తెలుసా, దీపని చంపడానికి గౌతమ్ని రెచ్చగొట్టింది జ్యోత్స్నే.
గౌతమ్ వెళ్లి దీపను పొడిచేలా చేసింది జ్యోత్స్ని, ఇదంతా జ్యోత్స్న కావాలనే చేసింది నాన్న అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. జ్యోత్స్న అలా చెంప పట్టుకుని నుంచుండిపోయి ఏం మాట్లాడుతున్నారు డాడ్ అంటే, ప్రతిదానికి నా దగ్గర సాక్ష్యం ఉంది జ్యోత్స్న, నువ్వు మాత్రం దీన్ని దాటవేయాలని చెప్పి మాత్రం చూడు, నాకు నిజం తెలిసిపోయింది. అసలు నీలాంటి దాన్ని నేను ఎలా కనిపెంచుతున్నానో అర్థం కావట్లేదు. ఆడపిల్లంటే అణుకువగా ఉండాలి, దయాం హృదయంతో ఉండాలి, కానీ నువ్వు నువ్వు ఎలా ఉన్నావంటే ఆ పారిజాతానికి మనవరాల్లో ఉన్నావు అని అనేసరికి షాక్ అయిపోతుంది జ్యోత్స్న. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియో షేర్ చేయండి. అండ్ అలాగే ఛానల్ ఇప్పుడు చూస్తున్నారా అయితే తప్పకుండా పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you.